భారతదేశంలోనే నెల్లూరు వీఆర్ హైస్కూల్ ను మోడల్ గా నిలబెట్టడమే లక్ష్యమని మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు నెల్లూరులోని వీఆర్ హైస్కూల్లోని మంత్రితో కలిసి కుమార్తె పొంగూరు శరణి పరిశీలించారు పాఠశాలలోని ఉపాధ్యాయులతో మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు ఉపాధ్యాయులకు బోధన అంశాలు పిల్లల సంరక్షణపై వారికి దిశానిర్దేశం చేశారు వీఆర్సీ ఉపాధ్యాయులు అందరికీ ఆదర్శంగా నిలవాలని ఆయన సూచించారు ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ వీఆర్సీ తరహాలోని సిటీలో మరో పదకొండు హైస్కూల్ పాఠశాలలను ఏడాదిలోపు సిద్దం చేస్తామని తెలిపారు వచ్చే నాలుగేళ్లలో మిగిలిన స్కూల్స్ ని కూడా ఆధునీకరిస్తామన్నారు సోమవారం ఆరో తరగతి నుండి పదో తరగతి వరకు క్లాసులు ప్రారంభిస్తామని బుధవారం ఒకటో తరగతి నుండి ఐదవ తరగతి వరకు క్లాసులు ప్రారంభమవుతాయని చెప్పారు అదేవిధంగా గురువారం రోజు నర్సరీ తరగతులు నిర్వహిస్తామని ఆరో తేదీ విద్యాశాఖ మంత్రి హైస్కూల్ ను ప్రారంభిస్తారని తెలిపారు అనంతరం జేసీ కార్తీక్ ప్రసంగించారు ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ కమిషనర్ నందర్ హై హైస్కూల్ ప్రిన్సిపల్ వెంకటరావు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాలపాక అనురాధ మాజీ జెప్ప విజేతారెడ్డి టీడీపీ రాష్ట ఉపాధ్యక్షులు బ్రహ్మం గుప్తా టీడీపీ నగర అధ్యక్షులు మామిడాల మధు నలభై ఐదవ డివిజన్ కో క్లస్టర్ డాక్టర్ పోకల రవి టీడీపీ ముఖ్య నేతలు నాయకులు తదితరులు పాల్గొన్నారు այդա արդեն ծածկված է ուրիշներով այսինքն որը աուտո մարտա նստարանը չենք դիտում արդեն աուտո մարտա այդպես 지금은 이 정도로 600,000원, 6,000원, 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 6,000, 6,000, 6,000, 6,000, 6,000 ఏదైతే నెల్లూరులో విఆర్ హై స్కూల్ అని ఎన్సిసి గ్రూప్ మరియు నారాయణ మా పిల్లలు వాళ్ళు మరియు అటు మున్సిపల్ కార్పొరేషను వీళ్ళందరూ కలిసి యాక్చువల్గా ఈ స్కూల్ని చక్కగా తీర్చిదిద్దారు దీంట్లో అడ్మిషన్స్ కూడా థౌజండ్ ఫిఫ్టీ ప్లస్ కాలేజ్ స్టాఫ్ మొత్తం స్టూడెంట్స్ ఒకే రోజు థౌజండ్ ఫిఫ్టీ అడ్మిషన్స్ కంప్లీట్ చేశారు అప్లై చేయటం దాదాపు ఐదు వేల మంది చేశారు ఐదు వేల మందిలో వీలైనంత దిప్పూర్ని ఐడెంటిఫై చేయమని మున్సిపల్ కమిషన్ చెప్తే సచివాలయం స్టాఫ్ ద్వారా ఐడెంటిఫై చేస్తే వాళ్ళందరినీ ఒకరోజు నారాయణ గ్రూప్ నుంచి స్కూల్ బస్సులు సండే పంపించి పేరెంట్స్ని స్టూడెంట్స్ అని రమ్మన్నాం ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ అడ్మిషన్స్ చేయడం జరిగింది అయితే దీనికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఎన్సిసి గ్రూప్ వాళ్ళు చాలా చక్కగా చేశారు పిల్లలకు సంబంధించిన ఐఐటి నీట్ ఫౌండేషన్ కావచ్చు వాళ్ళకి సంబంధించిన పుస్తకాలు కావచ్చు యూనిఫామ్ కావచ్చు పిల్లల సైకిళ్ళు కావచ్చు ఇవన్నీ నారాయణ గ్రూప్ మా పిల్లలు యాక్చువల్గా ఇస్తున్నారు దానికి నిజంగా మా పిల్లల్ని కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను నేను ఒకటే చెప్పేది నెల్లూరులో ఈ స్కూల్ ఒక మోడల్ ఫస్ట్ త్వరలో నెల్లూరులో ఉన్న పదకొండు హై స్కూల్స్ ఉన్నాయి పదకొండు స్కూల్స్లోని ఇదే విధంగా మాడిఫై చేస్తున్నాం ఆల్రెడీ మూలాపేటలో ఉన్న గర్ల్స్ స్కూల్ స్టార్ట్ అయింది అదేవిధంగా నలభై ఎనిమిదవ డివిజన్లో ఉన్న మోడల్ స్కూల్ స్టార్ట్ అయింది ఆర్ఎస్ఆర్ స్కూల్ కూడా డిజైన్ చేస్తున్నారు ఇవన్నీ కూడా ఈ హై స్కూల్స్ అన్నీ కూడా ఈ వన్ ఇయర్లో కంప్లీట్ చేస్తాను ఇదే స్టాండర్డ్ చేస్తాం మిగిలిన స్కూల్స్ కూడా ఈ నాలుగు సంవత్సరాల్లో ఇదే స్టాండర్డ్లో పూర్తి చేసి భారతదేశంలో మోడల్గా ఎక్కడ స్కూల్స్ ఉన్నాయంటే నెల్లూరులు అనే విధంగా చేయటమే ఉద్దేశం ఎందుకంటే ఈ ఫీల్డ్ నుంచే నేను ఈ స్టేజ్కి వచ్చాను కాబట్టి పిల్లలకి చేయటం నా బాధ్యత నేను బాధ్యతగానే తీసుకొని చేస్తున్నాను యాక్చువల్గా ఇలా చేసే అవకాశం నాకు ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రి గారు కల్పించారు ఈరోజు మంత్రిని కాబట్టి అటు దాతలు వచ్చారు ఎన్సీలెన్స్ అంటాడు గవర్నమెంట్ మిషనరీ అందరూ కలిసి యాక్చువల్గా ఈ కార్యక్రమాన్ని చేయగలిగానంటే నాకు ఆపర్చునిటీ ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి మరియు విద్యాశాఖ మంత్రికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సోమవారం రోజు ఆరవ తరగతి నుంచి తొమ్మిదవ తరగతి దాకా క్లాసులు స్టార్ట్ చేస్తున్నాం అందరికీ ఒకే రోజు క్లాసులు స్టార్ట్ చేసే దానికంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క సెక్టర్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది వచ్చిన పిల్లలు పేరెంట్స్ని రిసీవ్ చేసుకోవాలా వాళ్ళకి మంచి చెడ్డ టీచర్ చెప్పాలి అనే ఉద్దేశంతో ముప్పై తేదీ ఆరవ తరగతి నుంచి తొమ్మిదవ తరగతి దాకా ఏదైతే క్లాసులు ఉన్నాయో ఆ క్లాసులు స్టార్ట్ చేయమన్నాం ఆరు నుంచి దాకా అంటే పన్నెండు క్లాసులు ఆరు నుంచి తొమ్మిది దాకా నాలుగు క్లాసులు సెక్షన్లు అన్నీ తీసుకుంటే నాలుగు మండల పన్నెండు ఒక్కొక్కటి మూడో సెక్షన్లు ఫామ్ అయినాయి పన్నెండు క్లాసులు ఆ రోజు స్టార్ట్ అవుతాయి ఆ పిల్లల్ని పిలిపి చేయమన్నాను తర్వాత ఒక్కరోజు గ్యాప్ ఇచ్చి వన్ టు ఫైవ్ బుధవారం రోజు ఒకటవ క్లాస్ నుంచి ఐదవ క్లాస్ దాకా అవి కూడా పదిహేను సెక్షన్స్ ఫామ్ అయినాయి అవి స్టార్ట్ చేయమన్నాను నెక్స్ట్ డే బేస్ వాళ్ళ రోజు నర్సరీ పీపీ వన్ పీపీ టూ ఆరు సెక్షన్స్ అవి స్టార్ట్ చేయమన్నారు అంటే ఒకేసారి అందరు రావటం పేరెంట్స్ రకరకాల క్వశ్చన్లు వేస్తారు వాళ్ళు ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరికి చక్కగా ఆన్సర్ చెప్పాలంటే మూడు రోజులు చేయమన్నాను ఐదవ తేదీ లేదా ఆరవ తేదీ కంటిన్యూగా ఆరవ తేదీ విద్యాశాఖ మంత్రి గారే వస్తామన్న రోపణం చేయడానికి అడిగాను బహుశా ఆరవ తేదీ వేరే ఏదన్నా అర్జెంట్ ప్రోగ్రాలు పడితే తప్ప ఆరవ తేదీ విద్యాశాఖ మంత్రి గారే వస్తారు వారి చేతుల మీద బిల్డింగ్ని యాక్చువల్గా ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది అయితే ఇనాగ్రేషన్ చేసిన తర్వాత క్లాసులు స్టార్ట్ అనుకున్నాం అయితే విద్యార్థులకి డేస్ నష్టమవుతాయి వద్దు స్టార్ట్ చేస్తామనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది దీంట్లో సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు మీడియా పర్సన్స్ కూడా ఇక్కడ ఏం చేస్తున్నారు చక్కగా బయటికి తెలియజేయడం జరిగింది దానివల్ల ఈరోజు రాష్ట్రంలో ఆల్మోస్ట్ నూట డెబ్బై ఐదు కాన్ఫరెన్స్లో కూడా ఒక మెసేజ్ పోయింది నెల్లూరులో ఒక చక్కటి స్కూలు మూసేసిన స్కూలుని మళ్ళా తిరిగి చక్కగా డెవలప్ చేశారు రాష్ట్రంలో వన్ ఆఫ్ ది ప్రైవేట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్స్కి ఏమాత్రం తక్కువ కాకుండా చేశారనేది మెసేజ్ పోయింది దానికి మీడియా పర్సన్స్ అందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ దీంట్లో కోఆపరేట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రజాప్రతినిధి కావచ్చు అధికారులు కావచ్చు దీనికి స్పాన్సర్ చేసిన రెండు గ్రూపులు వాళ్ళతో పృథ్వీ వారి యొక్క మెసెస్ వాళ్ళు కూడా ఈ ప్లే గ్రౌండ్ డిజైన్స్ వాటిలో ప్రత్యేకంగా శ్రద్ధ వాళ్ళకు కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తాను థ్యాంక్ యూ నర్సరీ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు కూడా ఇక్కడ టేకప్ చేయడం జరుగుతుందండి ఎడ్యుకేషన్ అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆపరేషన్తో గౌరవనీయులైన మంత్రివర్యుల గారి ఆధ్వర్యంలో ఇదంతా కూడా కంప్లీట్ చేయడం జరిగింది సో అలాంగ్ విత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లెర్నింగ్ అవుట్కమ్స్ కూడా అంతే టాప్ నాక్స్ లెవెల్లో ఉండాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఆల్ డిపార్ట్మెంట్స్తో అండ్ టీచర్స్తో ముఖ్యంగా మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది సో ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు లెర్నింగ్ అవుట్కమ్స్ ఆఫ్ ద స్టూడెంట్స్ అండ్ టీచింగ్ స్టాండర్డ్స్ కూడా టాప్ నాక్ష్ లెవెల్లో ఉండాలి అనే ఇన్స్ట్రక్షన్ స్ట్రాంగ్గా టీచర్స్కి పాస్ ఆన్ చేయడం జరిగింది ఆ విధంగా అన్ని విధాలుగా స్టూడెంట్స్కి స్కూల్ తోడ్పడాలి అనే ఉద్దేశంతో అకాడమికల్యే కాదు స్పోర్ట్స్ చూసుకున్నా సరే ఎక్స్ట్రా కరిక్యులర్స్ చూసుకున్నా సరే ఆల్ రౌండ్ డెవలప్మెంట్ ఓవరాల్ డెవలప్మెంట్ ఆఫ్ ద చిల్డ్రన్ అనేది ప్లాన్ చేయడానికి ఈరోజు టీచర్స్ తో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది థ్యాంక్ ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ

ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్ గా నిలిచిన నెల్లూరు నారాయణ అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటిలో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ నెల్లూరు